Association of Alliance Clubs International District one nought six Kakinada Shri Padmaram L M F Club ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ వలసపాడు గ్రామానికి చెందిన ఒక బీద కుటుంబానికి ఒక నెలకు సరిపడా నిత్యావసర సరుకులు అందజేశారు. కాకినాడ శ్రీ పద్మారాం ఎల్ఎంఎఫ్ క్లబ్ ప్రెసిడెంట్ అలేటి వీరభద్రరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో నెలకు సరిపడా రైస్, కిరాణా సరుకులు chief guest one nought six governor అలై పెంకే గోవిందరాజు, స్పెషల్ గెస్ట్ అలై వనం శ్రీనివాసరావు చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పేదవారిని ఆదుకోవడానికి అలయన్స్ క్లబ్ ఎప్పుడూ ముందుంటుందని అన్నారు. పేదలకు సహాయపడాలని చాలా మందికి ఉంటుంది, కానీ వారికి ఏ విధంగా సహాయం చేయాలో తెలియకపోవడం వలన చాలా మంది చేయలేకపోతున్నారని, అలాంటి వారికి అలయన్స్ క్లబ్ మార్గదర్శిగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలు alliance clubs Rajahmundry regional chairperson ఎం వాణిశ్రీ, యోగా టీచర్ చంద్రికలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో క్లబ్ ప్రెసిడెంట్ వీరభద్రరావు, జెడ్సీ అలై సుందరి, డిసిఎస్ అలై శివకుమార్, డిసిటి అలై కిరణ్ కుమార్, అలై నాగేంద్ర, క్లబ్ వైస్ ప్రెసిడెంట్ కాకరపల్లి శ్రీనివాస్, అలై కుమారి, అలై దుర్గా ప్రసాద్, అలై చంద్రిక, నాగేంద్ర కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కాకినాడ ఎల్ఎంఎఫ్ క్లబ్ పద్మ శ్రీ పద్మనాభ పద్మరామ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఈరోజు వీళ్ళకి మరి రైస్ బ్యాగ్, నిత్యావసర వస్తువులు ఇవ్వడం జరిగింది. మరి మన పద్మారామం ఎల్ఎంఎఫ్ క్లబ్ ప్రెసిడెంట్ అయినటువంటి వీరభద్రరావు గారు ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. మరి ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు పద్మారాం క్లబ్ ముందుకి తీసుకెళ్తుందని చెప్పేసి, మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
నమస్కారం అండి. Association of Alliance Club International Shri Padmaram Yellamma Club Kakinada వారి ఆధ్వర్యంలో ఈరోజు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న బ్రాహ్మణ కుటుంబానికి మన ఆ రాజమండ్రి ఆర్సి ముదిరెడ్డి వా- వాణిశ్రీ గారు సహకారంతో రైస్ ప్యాకెట్ మరియు యోగా టీచర్ అయినటువంటి చంద్రిక గారి ఆ, హెల్ప్తో మన రేషన్ ఐటమ్స్ ఇవాళ ఇవ్వడం జరుగుతుందండి. అంటే మనం కొంచెం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న వారిని ఈ మనం ఆదుకోవాలనే కాన్సెప్ట్తో మనం ఎలియన్స్ సర్వీస్ అనేది చే- చేస్తా ఉన్నాము. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన గవర్నర్ గారు అయినటువంటి పెంకే గోవిందరాజు గారు, అలాగే ఐపీడీజీ అయినటువంటి శ్రీ వన్మి శ్రీనివాస్ గారు, డిస్ట్రిక్ట్ క్యాబినెట్ క్యాబినెట్ సెక్రటరీ అయినటువంటి పెంకే శివ గారు, అలాగే క్యాబినెట్ ట్రెజరర్ అయినటువంటి కిరణ్ గారు, జెడ్సీ అయినటువంటి శ్రీ సుందరి గారు, ఇంకో జెడ్సీ అయినటువంటి గణేష్ గారు ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. ఇదే వేదిక మీద ఇలాంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు మరింత విస్- విస్తృతం చేయాలని ఎలయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ తరఫున కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.